అలాంటి మన వివేకం సార్ మనకు దూరం అయ్యే ఆ కాలరాత్రి మనందరినీ విభ్రాంతిలో దుఃఖంలో ముంచి ఇప్పుడు ఈ రోజుకి ఐదు సంవత్సరాలు అయ్యింది ఇంత మనిషి మంచి మనిషికి అంత కీడు ఎలా జరిగింది ఎలా తలిపెట్ తలపెట్టారు అని మనమంతా విభ్రాంతిలో ఉండగా మన జగనన్న ముఖ్యమంత్రి అయినాడు మే ముప్పై రెండు వేల పంతొమ్మిది ఆ రోజు మన జగనన్న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసుకున్న రోజు ఈ ప్రమాణం ప్రకారం ఆయన బాధ్యతలు నిర్ నిర్వహించేటప్పుడు రాగద్వేషాలు ఉండకూడదు అంతఃకర్ణ శుద్ధితో చేయాలి పనులు చేసేటప్పుడు మనం అంతఃకర్ణ శుద్ధితో చేయాలి అని ప్రమాణం చేసిన అతను ఒక ప్రశ్న అడుగుతున్నాను అంతఃకర్ణ శుద్ధి అంటే అర్థం తెలుసా హృదయం శుద్ధిగా ఉండాలి ఆ తర్వాత మిగిలినవి వస్తాయి భయం పక్షపాతం రాగద్వేషాలు ఇవన్నీ ఉండకూడదు అంటే మనకు హృదయం శుద్ధిగా ఉండాలి పరిపాలకుడిగా ముఖ్యమంత్రి పదవిలో ఉండ ఉండగా మీ చిన్నాన్నను అతి దారుణంగా కిరాతకంగా క్రూరంగా చంపిన వారిని చంపించిన వారిని వీళ్లకు శిక్ష పడేలా చేసే బాధ్యత ముఖ్యమంత్రిగా మీకుంది ఇప్పటి వరకు ఆ దిశగా ఎందుకు పనిచేయలేదు దర్యాప్తు సంస్థ తన పనిని తాను చేసుకోనివ్వకుండా మీ ప్రభుత్వం ఎందుకు అడ్డుపడుతుంది ముఖ్యమంత్రిగా మీరు ప్రమాణం స్వీ ప్రమాణ స్వీకారం చేసిన చేసినారు మరి ఎందుకు ఆ ప్రమాణం మీరు నిలబెట్టుకోలేకున్నారు నేరస్తులకు శిక్ష పడేలా పోరాటం చేస్తున్న నా మీద నా కుటుంబం మీద అదే నేరం మోపుతున్నారు ఇది సమంజసమా నాకు నా కుటుంబానికి ఈ హత్యలో ఏదైనా సంబంధం ఉంటే మా మీద చర్యలు తీసుకోవాలి అది మీ బాధ్యత నేను కానీ నా కుటుంబం కానీ ఇది చేసింటే మమ్మల్ని అరెస్ట్ ఎందుకు చేయలేదు మీరు ముఖ్యమంత్రిగా ఈ గవర్నమెంట్ను నడిపిస్తున్నారు ఇది సునీత కుటుంబం చేసిందని మీరు చెప్పడం ఎబ్బేటుగా లేదు అధికారంలో ఉండి ఆరోపణలు వేస్తున్నారు ఇది మీ ప్రభుత్వం మీద మీ మీద చెయ్యలేని తనం మీరే బయట పెడుతున్నట్లుంది సునీత సునీత కుటుంబం ఇది చేసిందని కంప్లైంట్ చేస్తున్నారు ఎవరికి కంప్లైంట్ చేస్తున్నారు మీరు గవర్నమెంట్లో ఉన్నారు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి కంప్లైంట్ చేస్తున్నారా లేదా ప్రజలకు కంప్లైంట్ చేస్తున్నారా ఆరోపణలు చేస్తున్నారు గవర్నమెంట్లో ఉండే అది తప్పనిపించడం లేదా మీకు మీ బాధ్యం బాధ్యత మీరు ఎందుకు చేయడం లేదు మీ చిన్నాను చంపిన వాళ్ళు మీరు గుర్తించాలి అది నేనైనా కానీ నా కుటుంబమైనా కానీ ఇది లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్కి పక్షపాతి ధోరణి ఉండకూడదు సిబిఐ వాళ్ళు ఒక న్యూస్ పేపర్లో ఒక అడ్వర్టైజ్మెంట్ వేశారు ఎవరికైనా ఏదైనా సమాచారం ఉంటే ఈ హత్య గురించి ఏదైనా సమాచారం ఉంటే అది వాళ్ళకి అందజేస్తే ఐదు లక్షల రివార్డు కూడా ప్రకటించారు మేమే చంపినాము అని మీ దగ్గర ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే అది సిబిఐ వాళ్ళకి ఇస్తే ఒక ఐదు లక్షల రివార్డు కూడా మీకు వస్తుంది మరి ఎందుకు అది వాళ్ళకి ఇవ్వట్లేదు ముఖ్యమంత్రిగా బాధ్యత మీకు లేదు మీ బాధ్యత మీరు చేయకుండా ఎంతసేపు కెమెరాల వచ్చి మా మీద నిందలు మోపడం ఇట్లా ఎందుకు చేస్తున్నారు ఈ రాష్ట్రాన్ని మీరు పలిపారిస్తున్నారు ఇట్లా నిందలు మోపడం మీ పని మీరు చేయకుండా ఉండడానికి మీకు సిగ్గు సిగ్గుగా లేదు పదే పదే మేము అంటున్నారు మా కుటుంబం అంటున్నారు సునీత సునీత కుటుంబం చేశామంటున్నారు జూన్ నుంచి జూన్ రెండు వేల పంతొమ్మిది నుంచి మార్చ్ రెండు వేల ఇరవై వరకు ఈ ఇన్వెస్టిగేషన్ మీ ప్రభుత్వమే చేసింది ఆ టైంలోనే మమ్మల్ని అరెస్ట్ చేసిండొచ్చు కదా మీరు వేసే నిందలన్నీ విడ్డూరంగా ఉన్న అనిపిస్తుంది మీరు చేయలేకనే కదా ఇన్వెస్టిగేషన్ సిబిఐకి అప్ప అప్పగించింది సాక్షిలో రకరకాల కథనాలు వేస్తున్నారు సాక్షి చైర్మన్ భారతి గారికి నాకు అది వినపం మీ దగ్గర ఆధారాలు ఉంటే అవి దయచేసి ఇన్వెస్టిగేషన్కి ఏజెన్సీకి పోలీసులకి అప్పగించండి ఇన్ఫర్మేషన్ ఉండి అది పోలీసులకు ఇవ్వకుంటే అది నేరం మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ దయచేసి పోలీసు ఇవ్వండి ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పండి లేదా మీకు సిబిఐ మీద నమ్మకం లేకుంటే కోర్టుకు వెళ్ళండి కోర్టు మానిటర్డ్ ఇన్వెస్టిగేషన్ అడగండి అట్లా ఇన్వెస్టిగేషన్ చేస్తే మరీ మంచిది సీతకు అగ్ని పరీక్షల బయటకి నింద లేకుండా బయటకు వస్తాం కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాం వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఆయన దారుణంగా చంపబడిన రాత్రి వరకు మీరే చెప్తున్నారు రాత్రి ఆ రోజు రా అంతకు ముందు రోజు రాత్రి పదకొండు గంటల వరకు ఇంటికి వచ్చినంత వరకు మీరు ముఖ్యమంత్రి కావాలని తాపత్రయపడుతూ ప్రచారం చేస్తున్నారు ఇది మీరు కూడా ఒప్పుకున్న మాటే మీరు అనే మాటే ప్రతి పదే పదే అంటుంటారు మరి మీకోసం అంత కష్టపడిన మనిషి మీద అంత దారుణంగా హత్య చేస్తే ఆ హత్య వెనుక ఉండ ఉండే కుట్రకోణాలన్నీ బయటకు తీయాల్సిన బాధ్యత మీకు లేదా ఇంకా ఎక్కువ ఉండాలి మీకోసం ఎన్ని త్యాగాలు చేశాడు ఆయన ఆయన పదవి కూడా త్యాగం చేశాడు కదా మరి ఆ మహానుభావుల్ని మర్చిపోయారా ఆయన చనిపోయాక ఒక్కసారంటే ఒక్కసారైనా ఆయన జయంతికి కానీ ఆయన వర్ధంతికి కానీ ఆయన సమాధుల దగ్గరికి వచ్చారా రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లు అయిపోయినాక ఆయన మీకు చేసిన మేలుల గురించి ఒక్కసారైనా మాట్లాడారా గుర్తు చేసుకున్నారా అన్నం పెట్టిన చేతిని నరకడమే కాకుండా ఆ నైరాన్ని ఆయన కుటుంబ సభ్యుల మీదకే నెట్టడం ఆ కుటుంబాన్ని అడుగడుగునా వేధించడం వారి వ్యక్తిగత మీద బురద చల్లడం మనం చూస్తున్నాం రాజకీయం అంటే ప్రజలకు మంచి చేయడం కోసమే అనేలా బ్రతికిన వివేకమన్నను చూసాం ఇప్పుడు ప్రజాశ్రేయస్సు అనే మాటకు అర్థం తెలియని రాక్షస నాయకులను చూస్తున్నాం తండ్రిని కోల్పోయిన దుఃఖంలో తల్లడిల్లుతూ న్యాయం కోసం పోరాడే ఆడకూతురు ఒకవైపు చంపిన వాళ్ళు చంపించిన వాళ్ళు వాళ్ళని రక్షిస్తున్న ప్రభుత్వము వీళ్ళందరినీ ఒకవైపు చూస్తున్నాం మరి మనం ఎటువైపు మీరందరు ఎటువైపు చూస్తూనే ఉండిపోదామా కళ్ళు తెరుచుకొని నోరు మూసుకొని విభ్రాంతిలోనే ఉండిపోదామా మనం స్పందించాల్సిన సమయం వచ్చింది స్పందించే అవకాశం కూడా ఉంది మనకిప్పుడు మన గుండెల్లో అణిగి అణిగి ఉన్న ఆక్రోశాన్ని ఆవేశాన్ని మౌనంగా అయినా సరే వల్ల అవకాశం వచ్చింది మీరు నిశ్చయించుకోవాలి ఒక భవనంని భవనాల్ని కట్టించేటప్పుడు వాటికి పునాదులు అన్నది చాలా చాలా ముఖ్యం మనకు అందరికీ తెలిసిందే వైఎస్ఆర్సిపి పునాదులు రక్తంలో మునిగి ఉన్నాయి రెడ్డి గారి రక్తం కోడికత్తి శ్రీను గారి రక్తం పదవులు త్యాగం చేసిన చిన్నాన్న రాత్రి అనకా పగలనక అన్న కోసం తిరిగిన చెల్లి వీళ్ళకిచ్చిన కానుకలు మనం చూసాం కృతజ్ఞత అంటే ఇదేనా వైఎస్ఆర్సిపి ఎంపీలకు ఎమ్మెల్యేకు ఎమ్మెల్యేలకు నాయకులకు మీకందరికీ ఒక సలహా మీ భవిష్యత్తు కోసం ఈ గవర్నమెంట్ నుంచి బయటికి రండి లేకపోతే ఈ పాపం మీకు కూడా చుట్టుకుంటుంది ఆయనతో పాటు మిమ్మల్ని కూడా ఊబిలోకి తీసుకెళ్తాడు ఈరోజు మన వివేకం సాధి ఐదో వర్ధంతి ఈరోజు మనమందరము ఒక సంకల్పం చేద్దాం వివేక వివేకం సార్ ఆత్మసాక్షిగా సంకల్పం చేద్దాం మన ఓటు ద్వారా ఒక పుణ్యకార్యం చేద్దాం దీన్ని ఒక పోరాటంలా మారుద్దాం ఈ పోరాటంలో మీరందరూ భాగం కండి ఈ పోరాటం మీ పోరాటంగా చేయండి రాష్ట్రంలో అన్ని ప్రాంతాల వారు ఈ ఐదేళ్లుగా నాకు ఇచ్చిన ఈ ధైర్యం ఈ ధైర్యాన్ని ఇప్పుడు లోకానికి చూపించే సమయం వచ్చింది ఈ ధైర్యాన్ని మన ఓటు ద్వారా వివేకం సార్ను చంపిన వాళ్లకు చూపిద్దాం తప్పు మీద మంచి గెలవగ గెలవగలదని చూపిద్దాం అబద్ధం మీద నిజం గెలవగలదని చూపిద్దాం అన్యాయం మీద న్యాయం గెలవగలదని నిరూపిద్దాం